November December month వచ్చిందంటే ఇది కంప్లీట్గా పెళ్ళిళ్ళ సీజన్. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ డిసెంబర్లో జరుగుతున్న ఈ శుభ సమయంలో, ఈ పెళ్ళిళ్ళ సీజన్లో సుమారు ఓ యాభై లక్షల పెళ్ళిళ్ళు జరిగే అవకాశం ఉందని, కనీసం నలభై ఐదు లక్షల పై పెళ్ళిళ్ళు జరిగే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనా చెప్తోంది. అట్లాగే ఈ యాభై లక్ష నలభై ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు జరిగే పెళ్ళిళ్ళు అంటే రెండు ఫ్యామిలీస్ని కలిపితే అప్పుడు ఒక పెళ్లి కింద లెక్క. అలా చూసుకుంటే ఇంచుమించుగా కోటి మంది ఈ పెళ్ళి వ్యయం కోసం చూస్తే ఆరున్నర లక్షల కోట్ల నుంచి పది లక్షల కోట్ల వరకు ఈ సంవత్సరం ఈ నవంబర్ డిసెంబర్ పెళ్లి సీజన్లో వ్యాపారం జరిగే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనా. అంటే కోటి మంది పెళ్ళిళ్ళకి, అంటే వైఫ్ అండ్ హస్బెండ్, ఇటు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెండు వైపుల నుంచి చూసుకున్నట్లయితే ఇంచుమించుగా కోటి మందికి యాభై అంటే పది లక్షల కోట్లు అంటే ఏమాత్రం. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇది కొన్ని బిలియన్స్ ఆఫ్ రూపీస్ మ్యారేజెస్ జరిగే, అంటే వ్యాపారం జరిగే అవకాశం ఉన్న సీజన్. ఈ సీజన్లో మనం చూసుకుంటే కనీసం అధమం చాలా తక్కువలో లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా సరే యాభై లక్షల పెళ్ళిళ్ళు అనేసరికల్లా యాభై లక్షల కోట్ల రూపాయలు, యాభై లక్షల కో లక్షల కోట్ల రూపాయలు. ఇప్పుడు లక్ష రూపాయలకి ఏమొస్తుంది? అలా చూసుకున్నట్లయితే ఆన్ యావరేజ్ పూర్ పీపుల్ అయినా సరే అటు రిచ్ పీపుల్ అయినా చూసుకుంటే మనం ఇంచుమించుగా బాగా డబ్బున్నోళ్ళు నాలుగు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు, వంద కోట్లు ఖర్చు పెట్టే రోజులు కూడా మనకు తెలుసు. అలా చూసుకుంటే ఆన్ యావరేజ్ పది లక్షల రూపాయలతో ఒక మ్యారేజ్ జరుగుతుంది అనుకుంటే అనుకుంటే యాభై లక్షల పెళ్ళిళ్ళకి యాభై లక్షలు ఇంటూ పది లక్షలు అంటే పెళ్ళిళ్ళకి వచ్చే వాళ్ళ తాలూకా ఖర్చులతో కలిపి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఎంత బిజినెస్ అవుతుంది? యాభై లక్షలు ఇంటూ పది లక్షలు plus the other people who are attending the marriage function. So ఇవి టోటల్గా చూసుకున్నట్లయితే ఇవి లక్షల లక్షల కోట్ల బిజినెస్ ఈ నవంబర్ డిసెంబర్లో జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతోంది. ఈ పెద్ద ఎత్తున జరిగే వ్యాపారంలో కూడా ఫార్టీ పర్సెంట్ జిఎస్టీకి మినహాయింపు, అంటే చాలా వరకు అకౌంట్స్ ఉండవు కాబట్టి. So it's a great wealthy business time for India in the marriage system. Thank you very much. All the best.